హాయ్ అండి అందరికీ. బ్లౌజ్ అయితే మాత్రం సూపర్గా ఉందండి. ఇప్పుడైతే నేను చూపిస్తున్నాను చూడండి. ఇవైతే ఒకటే బ్లౌజ్ రెండు పీసులుగా చూపిస్తున్నాను. ఇదైతే కట్ వర్క్ లేస్ అనమాట. శారీలో అంటే శారీ గోల్డ్ కలర్ వచ్చింది, బ్లౌజ్ అయితే ఇది వచ్చింది. అంటే గోటు వేద్దామంటేనేమో ఆ క్లాత్ లేదు, అందుకని కట్ వర్క్ లేస్ వచ్చింది. అంటే నా దగ్గర కట్ వర్క్ లేస్ ఉంది కదా, అది వేసాను అనమాట. చాలా బాగుంది. బ్యాక్ అయితే పాట్నీకి పెట్టాను. ఇప్పుడు ఇదైతే చూడండి కాజాలు పట్టి ఫ్రంట్ పార్టు, ఇదైతే ఉక్సులు పట్టి, అంటే ఒక భాగానికే ఉక్సులు పట్టి కాసాల పట్టి వేసాను. మీకు అర్థమయ్యే ఉంటుంది ఆల్రెడీ ఇదేంటా అనేది. వీళ్ళకైతే ప్రిన్స్ కట్ కావాలన్నారండి, ప్రిన్స్ కట్ కావాలన్నారు, బ్యాక్ ఉక్సులు కావాలన్నారు. అయితే వీళ్ళకి చాలామందికి కూడా బ్యాక్ ఉక్సులది వేసుకోవాలని చాలామందికి ఉంటుంది. ఎందుకంటే ఇదివరకు వేసుకునేవాళ్ళు బాగా, ఇప్పుడైతే తగ్గిపోయింది. ఇప్పుడు ప్రిన్స్ కట్ పెట్టించుకుంటున్నారు కదా ప్రతి ఒక్కళ్ళు, బ్యాక్ ఉక్సులు ప్రిన్స్ కట్టు. కానీ తను పెట్టుకోవడానికి అంటే ఇంకొకళ్ళు సహాయం కావాలన్నమాట. బ్యాక్ ఉక్సులు పెట్టించుకోవాలంటే వాళ్ళకైతే అందదు ఇది, ఎందుకంటే బ్యాక్ కూడా వీపు కొంచెం పెద్దదన్నమాట. అందుకు చిన్న ఐడియా అయితే ఇచ్చాను. అంటే బ్యాక్ ఉక్సులు మీకు బ్యాక్ ఉక్సులు పెట్టేస్తాను, అలాగే మీకు బ్లౌజు కూడా వేసుకోవాలంటే ఇబ్బంది లేకుండా ఉండటానికి ఫ్రంట్ కూడా పెట్టేస్తాను ఉక్సులు అని చెప్పేసి చెప్పా, సరేనంది. ఇప్పుడు ఇవి నేను చాలా కుట్టానండి ఇంతకుముందు. తిని కుట్టించుకోవడం అయితే ఇది ఫస్ట్ టైం అనమాట ఈ బ్లౌజు వీళ్ళు కుట్టించుకోవడం. కానీ చాలా బాగుంటుందండి ఇదైతే. మనకి బ్యాక్ ఉక్సులు బ్యాక్ ఉక్సులు లాగానే కనిపిస్తాయి, అలాగే ఫ్రంట్ ఉక్సులు మనకి బ్లౌజ్ కూడా ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది వేసుకోవాలన్నా కానీ. చూసే వాళ్ళకి ఇది బ్యాక్ ఉక్సులు లాగానే కనిపిస్తుంది. చూసారు కదా పట్టి వీపు పొడవు ఎంత చూసారో. ఇది చేతులు అందవండి, అంటే మనకి పట్టి చిన్నగా ఉంటే పెట్టుకోగలుగుతారు, అంత పొడవు పట్టి అంటే 5 ఉక్సులు పెట్టుకోలేరు. అందుకని ఫ్రంట్ కూడా నేను అట్లా పెట్టేశాను అనమాట. చాలా బాగుంటుంది బ్లౌజ్ అయితే మాత్రం. ముందుగా అయితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. బ్లౌజ్ ఎలా ఉందో మీలో చాలామంది చూసే ఉంటారు, చూడకపోతే కనుక ఈ వీడియోని ఒకసారి క్లియర్గా అర్థం చేసుకోండి. ఇది బ్యాక్ ఫ్రంట్ ఉక్సులు అనమాట. చాలా బాగుంటుంది ఈ బ్లౌజ్ అయితే మాత్రం. మీరు కూడా ట్రై చేయండి కొత్తగా ఎవరైనా చూసే కావాలి అనుకున్న వాళ్ళు. అలాగే ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనది ఇన్స్టాగ్రామ్ కూడా ఉందండి, ఫాలోవర్స్ దానిలో అయితే బాగున్నారు, దీనిలో అయితే అంత లేదు. యూట్యూబ్ అన్నది కష్టమే. బాయ్.